హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి కట్ చేసుకునే విధానము పెట్టా కదండి. ఇప్పుడు నాటుకోడి చికెన్ కట్ చేసుకున్న తర్వాత కర్రీ చేసుకునే విధానము, తర్వాత అన్నం చేసే విధానం చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు తిరవాత అన్నం అనేది మామూలుగా మన సన్న రైస్తోనే చేస్తున్నానండి. తర్వాత దానికి సరిపడే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత 3-4 లవంగాలు వేసాను, కొంచెం చెక్క వేసానండి. దాంట్లో 4 ఇలాచీలు కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్ అట్లా వేసుకోవాలండి తిరవాత అన్నానికి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి, కొబ్బరి పౌడరుగా చేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం అల్లం పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసుకోవాలండి. తర్వాత అన్నానికి ఎక్కువ మసాలా అయినా వేసుకోవచ్చు, కానీ నేను లైట్గా వేసి తర్వాత అన్నం అనేది రెడీ చేసుకుంటున్నానండి. నేను ఒక కప్పు ఉల్లిపాయలు తరుక్కున్నానండి. చెక్క, లవంగాలు, యాలకలు వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు అనేది ఫస్ట్ వేయించుకుంటున్నానండి. నిదానంగా చూపిస్తున్నా కాబట్టి లెంత్ ఎక్కువగా ఉంటుంది. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మనం టమాటా ముక్కలు కూడా అట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఒక 8-10 పచ్చిమిరపకాయలు కూడా మధ్యలోకి కట్ చేసి పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అది మంచిగా ఏగుతాయి. మంచిగా మనకు కావాలంటే కారమైనా కానీ లైట్గా వేసుకుంటే సరిపోతుందండి. నేను ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాను, మళ్ళీ లైట్గా వేసుకుంటున్నానండి. కారం పొడి కూడా లాస్ట్లో చూపిస్తాను. మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే 3-4 రెమ్మలు కరివేపాకండి. ఊర్లో బాగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అప్పుడే చెట్టుకు తెంపకొచ్చిన కరివేపాకు కాబట్టి బాగా ఫ్రెష్గా అనేది చూడండి కరివేపాకు అనేది. ఇట్లా ఎంచుకునేటప్పుడు కొంచెం సిమ్లే కల్లే పెట్టి ఎంచుకోవాలండి. హైలో పెడితే కన్నా మాడిపోతాయి.
దీంట్లో పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను పుదీనా లేదు కాబట్టి వేస్తలేను. అల్లము ఎల్లుగడ్డ పేస్ట్ అండి. అలా మంచిగా ఫ్రెష్గా అనేది రెడీ చేసుకుంటే కనుక అల్లం అనేది కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. మనం ముందే తయారు చేసి పెట్టుకోవడం వల్ల టైం ఉండదు కాబట్టి పొద్దున్నే కర్రీలకు చేసుకోనికి ముందే చేసి పెట్టుకుంటే కొందరు డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లా చేసుకుంటే కనుక టైం అనేది కలిసి వస్తుంది. మామూలుగా ఇట్లా ఫ్రెష్ అల్లం వేసుకుంటే కనుక కర్రీ కూడా బాగుంటుంది. నేను కొబ్బరి పౌడర్ వేస్తున్నా చూడండి, ఒక కప్పు వేసుకున్నాను, ఒక చిన్న కప్పు. వెండి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అయినా కానీ ఇట్లా మనం మిక్సీ అనేది పట్టుకొని అట్లా వేసుకున్నాను. కొబ్బరి అనేది బాగా అట్లా మంచిగా ఎగనేయాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత కొబ్బరి అనేది బాగా అట్లా మంచిగా ఎగనేయాలండి. మంచిగా వేగిన తర్వాత కొబ్బరి పౌడరు అన్నీ వేగిన తర్వాత నేను ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ కూడా చేసుకున్నానండి. ఉల్లిగడ్డ పేస్ట్ కూడా చేసుకొని ఉల్లిగడ్డ పేస్ట్ను కూడా బాగా ఎగనేయాలండి. నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసాను. ఆయిల్ ఎక్కువ కావాలంటే ఆయిల్ కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేను లైట్గానే ఆయిల్ వేసి మంచిగా అట్లా దూరగా వేయించుకుంటున్నానండి. ఫస్ట్ దాంట్లోనే కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నానండి. అట్లా మొత్తం అంతా కలిసిన తర్వాత టమాటా ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అండి. 3-4 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను.
ముందే వేస్తే టమాటా అనేది వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఫస్ట్ వేయించుకున్న తర్వాతనే టమాటా అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా బాగా కొంచెం మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత వెరైటీ అనేది కారం, ధనియాల పౌడరు అవి అనేది మళ్ళీ వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నానండి. నేను పచ్చిమిర్చి బాగానే 8 10 10 పచ్చిమిర్చి వేసా కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. కారపొడి అనేది ఒక స్పూను, ఒక టేబుల్ స్పూను. మీకు కావాలంటే కారం అయినాక కొంచెమైనా వేసుకోవచ్చు, నాకు సరిపడుతుంది కాబట్టి కారం అనేది లైట్గా వేసానండి. అలా మంచిగా అంతా మొత్తం అంతా కలిసిపోయేటట్టు వేయించుకోవాలండి మనం రైస్ చేసుకునేదానికి. టమాటా ముక్కలు అన్నీ మంచిగా అట్లా వేగిపోయినాయి, దగ్గరకు వచ్చేసింది చూడండి. బాగా అట్లా పచ్చివాసన లేకుండా మొత్తం అంతా అట్లా రెడీ చేసుకున్న తర్వాత బాగా అట్లా మంచిగా ఏగనీయాలండి. అట్లా ఏగేటప్పుడు సిమ్లో కల్లే పెట్టి మంచిగా అడుగు అంటకుండా మంచిగా అట్లా వేయించుకోవాలండి ఫస్ట్. అలా ఇది ఉల్లిగడ్డ పేస్టు, కొబ్బరి అవి వేసుకోవడం వల్ల అన్నం అనేది టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఎక్కువగా మసాలా అయినా కానీ వేసుకోవచ్చు. నేను లైట్ మసాలా వేసి చేశాను. అలా మంచిగా వేగిన తర్వాత నేను రైస్ కుక్కర్ గిన్నెలోకి వేసుకున్నానండి. మొత్తం అంతా అట్లా రైస్ కుక్కర్ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత మనం ఎన్ని గ్లాసులు మనం బియ్యం తీసుకుంటామో అన్ని డబలు వాటర్ వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అనేది వేసానండి. రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడు స్విచ్ వేసి ఆన్ చేశానండి. మనకు సరిపడే సాల్ట్ కావాలంటే ఎప్పుడైనా కానీ చూసి మనం వేసుకోవచ్చండి. అప్పుడు మనం వేగేటప్పుడే మసాలా అంతా వేగేటప్పుడే వేసాను. ఇప్పుడు కావాలన్నా కానీ ఇప్పుడైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు రైస్ కుక్కర్ ప్లేట్ అనేది వేసేసానండి. అట్లా మంచిగా ఉడికేటప్పుడు రైస్ అనేది మనం కడిగి పెట్టుకునే, మనం కోపు అన్నీ ఎంచుకునేటప్పుడే కడిగి పక్కకి నానబెట్టాలండి. అట్లా మంచిగా రైస్ అనేది వాటర్ అనేది మరుగుతున్నప్పుడు రైస్ అనేది వేసుకోవాలండి. అట్లా మొత్తం అంతా రైస్ అంతా వేసేసిన తర్వాత కలబెట్టుకోవాలండి. అలా మొత్తం అంతా కిందికి మీదికి అట్లా కలబెట్టిన తర్వాత ప్లేట్ అనేది వేసేసుకోవాలి. మంచిగా మళ్ళీ ఒక 2-3 నిమిషాల తర్వాత తీసి రైస్ను అంతా మొత్తం అంతా కిందికి మీదికి అట్లా కలబెట్టుకోవాలండి ఒకసారి. మనం స్టీల్ గిన్నెలు కానీ సిల్వర్ గిన్నెలు కానీ మందం అనేది ఉంటే గ్యాస్ స్టవ్ మీద అయినా ఇట్లా కర్రీస్ కానీ రైస్ కానీ చేసుకోవచ్చండి. నేను రైస్ కుక్కర్ గిన్నెలోకి వేసేసాను తర్వాత అన్నము. అలా మంచిగా ఉడికేటప్పుడు మళ్ళీ ప్లేట్ వేసేసేయాలి. ఇప్పుడు తర్వాత అన్నం అనేది రెడీ అయిందండి. తర్వాత అన్నం అనేది రెడీ అయిందండి. ఇప్పుడు చికెన్ కర్రీ అనేది చేసుకున్నామండి. చికెన్ మంచిగా అట్లా ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి రెండుసార్లు కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత నేను స్టవ్ దగ్గర ఒక సిల్వర్ గిన్నె పెట్టుకొని దాంట్లో మనకు కోపు సరిపడే ఆయిల్ వేసానండి. కోపు సరిపడే ఆయిల్ వేసి ఒక స్పూను ఆవాలు వేసానండి.
ఆయిల్ అనేది వేడైన తర్వాత ఆవాలు వేసానండి. ఆవాలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కరివేపాకు అనేది వేసుకున్నానండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు అనేది వేసుకోవాలండి. నాటుకోడి చికెన్ ముక్కలు అనేది మంచిగా పప్పు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు అండి. నేను పప్పు కుక్కర్లో వేయకుండా మామూలుగా డైరెక్టే చేస్తున్నాను. పప్పు కుక్కర్లో వేస్తే కనుక కర్రీ అనేది టేస్ట్ ఉండదు. మామూలుగా ఇట్లా మనం ఇలా మంచిగా కోపు అనేది వేగిన తర్వాత మన చికెన్ ముక్కలు అనేది కడిగి కడిగి పక్కకు పెట్టుకోవాలండి. అలా మంచిగా కడిగి పెట్టిన చికెన్ ముక్కలు అనేది ఇప్పుడు కోపు వేగిన తర్వాత వేసుకుంటున్నానండి. మొత్తం అంతా మనం అన్నీ మొత్తం అంతా కలిసి కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఎముకలు కండలు అన్నీ మొత్తం అన్నీ ఒక కిలోన్నర అట్లా పడి ఉంటుందండి. ముక్కలు అనేది ఒక కిలోన్నర అట్లా 2 కిలోలు అట్లా పడి ఉంటాయి. మొత్తం ముక్కలన్నీ అట్లా వేసేసిన తర్వాత మనం మంచిగా అట్లా కలబెట్టుకోవాలండి. స్టీల్ది కంటెంట్ తోటి అట్లా సెరవన్ అనేది పట్టుకొని అట్లా మంచిగా కిందికి మీదికి మంచిగా కలిసేటట్టు ముక్కలు కలబెట్టుకోవాలండి. నేను కొంచెం కల్లుప్పు వేస్తున్నాను ఫస్ట్. దాంట్లో ఉండే ఆవిరి వాటర్ అనేది చికెన్లో అనేది వాటర్ అనేది వస్తాయి కాబట్టి ఫస్ట్ ఆవిరి మీద అనేది ఉడకబెట్టుకోవాలండి ముక్కలు అనేది. ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. సాల్టు పసుపు అట్లా వేసి మంచిగా ముక్కలు అనేది బాగా అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. అప్పుడు వాటర్ అనేది చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తాయండి. బాయిలర్ కోడికి అయితే ఎక్కువ వస్తాయి వాటర్ అనేది. ఇది నాటుకోడి కాబట్టి మనకు తక్కువనే వాటర్ అనేది వస్తాయి. అట్లా మంచిగా కలబెట్టుకోవాలండి. అట్లా కలబెట్టేటప్పుడు మనం గ్యాస్ అనేది సిమ్లో కలబెట్టుకోవాలి, హైలో లేకుండా. అట్లా మంచిగా అట్లా కొంతసేపు బాగా మంచిగా ఏగనేయాలండి. చూడండి, కొన్ని వాటర్ కూడా వచ్చినాయి.
ఫస్ట్ అనేది అట్లా ఉప్పు పసుపు బాగా అట్లా వేసి వేయించుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు హైలోనే పెట్టాను, మళ్ళీ సిమ్లోకి పెట్టేశాను. వాటర్ చూడండి అనేది వాటర్ అనేది ఎట్లా వచ్చినాయో. అట్లా చికెన్లో ఫస్ట్ వచ్చిన వాటర్ అన్నీ బాగా మిరిపేటట్టు ముక్కలు అనేది కలబెట్టుకోవాలండి. ఫస్ట్ నేను మనకు చికెన్ మసాలాకి ఏమేమి చెక్క లవంగా, కొంచెం అల్లం పేస్టు, ధనియాల పొడి, కారపొడి, కొంచెం కొబ్బరి అన్నీ వేసి మసాలా అనేది రెడీ చేసుకున్నానండి. ఒక ఇలాచి కూడా వేసాను. అట్లా మొత్తం అంతా మసాలా అంతా చికెన్ ముక్కల్లో వేసి మొత్తం అంతా అట్లా కలబెట్టుకోవాలండి. ఫస్ట్ ఇట్లా మసాలా వేసుకునేటప్పుడు సిమ్లో కలి తిప్పుకోవాలి. హైలో పెడితే కనుక కర్రీ అనేది ముక్కలు అనేది మాడిపోతాయి. నేను ఒక సెమ్మెడు నీళ్ళు అనేది వేసానండి. 1 లీటర్ మైన నీళ్ళు వేసాను. నాటుకోడి ముక్కలు బాగా ఉడకాలని 1 లీటర్ నీళ్ళు వేసానండి. కుక్కర్లో వేస్తే కనుక తక్కువ వాటర్ పడతాయి. నేను మామూలుగా డైరెక్ట్ ఉడకబెట్టుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ అనేది ఎక్కువ వేసాను. అలా మంచిగా వాటర్ అనేది వేసిన తర్వాత కలబెట్టుకొని ప్లేట్ వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం కోడిని అనేది కట్ చేసుకున్నప్పుడు దాని రక్తం అనేది వస్తుంది కదండి. ఆ రక్తం అనేది ఇట్లా మంచిగా కర్రీ అనే ముక్కలు కర్రీ అనేది ఉడికేటప్పుడు మధ్యలో అట్లా వేస్తే కనుక మా రక్తం అనేది కూడా బాగా మంచిగా ఉడుకుతుంది చూడండి.
కనుక్కోమని ఎవరు?
అది రక్తం కూడా బాగా అట్లా ఉడికినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి. మంచిగా కూరలోనే అట్లా కలిసిపోయి మనం ఎట్లా వేస్తామో అట్లనే ఉండదు చూడండి.
చేస్తున్నా కదా, హాలిడే ఉంది కదా.
తిరవత అన్నము చికెన్ నాటుకోడి చికెన్ రెడీ అండి.
హాలిడే ఉంది కదా అని చేస్తున్నా.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.